Welcome to our channel. ఈరోజు మనం Science and Technology అనే సబ్జెక్ట్లోని వాయు కాలుష్యం అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, దేశంలో జాతీయ వాయు కాలుష్య ఎప్పటి నుండి ప్రారంభమైంది? Answer A 2014. Next question, ఏది వాతావరణంలో కనిపించే గ్రీన్ హౌస్ వాయువు కాదు? Answer A nitrogen oxide. Next question, నీటి కాలుష్యాన్ని కొలవడానికి తొలిసారిగా ఏ దేశంలో బయోకెమికల్ ఆక్సిజన్ డిమాండ్ BODను ఉపయోగించారు? Answer A Britain. Next question, ఏ భారీ లోహ కాలుష్యం ద్వారా మనిషిలో ఇటాయి ఇటాయి వ్యాధి సంభవిస్తుంది? Answer C cadmium. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్, చాలాసార్లు రిపీట్ అయిన క్వశ్చన్ ఇది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో అత్యధిక మోతాదులో ఎలక్ట్రానిక్ వ్యర్థాలను విడుదల చేస్తున్న దేశం? Answer A China. Next question, Central Pollution Control Board ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Answer B New Delhi. Next question, haemoglobin తయారీని అడ్డుకునే భారలోహం? Answer B sesame. Next question, Paris ఒప్పందంలో భాగంగా భారత్ తన వంతు చర్యలను తెలిపే నేషనల్లీ డిటర్మైన్డ్ కంట్రిబ్యూషన్స్ NDCను తొలుత ఎప్పుడు ప్రకటించింది? Answer is B October 2, 2014. Next question, ఘన వ్యర్థాల సమస్యను తగ్గించడానికి ఏ పద్ధతి మెరుగైనది? ఆన్సర్ బి పునర్వినియోగం, పునఃచక్రీయం. నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీలోని వాయు కాలుష్యానికి ఏది ఎక్కువ కారణం? ఆన్సర్ బి పంజాబ్లో పంట కోసిన తర్వాత మోళ్లను తగులుబెట్టడం, ఇది ప్రధాన కారణం.
నెక్స్ట్ క్వశ్చన్, భోపాల్ గ్యాస్ దుర్ఘటనకు కారణమైన విషవాయువు? Answer C methyl isocyanate. Methyl isocyanate అనేది ప్రధాన కారణం. Next question, rally for rivers. Rally for rivers నదుల కోసం యాత్ర అంటే ఏమిటి? ఆన్సర్ బి నదులను రక్షించేందుకు ఈషా ఫౌండేషన్ చేపట్టిన జాతీయ ఉద్యమం. నెక్స్ట్ క్వశ్చన్, పారిస్ వాతావరణ మార్పు ఒప్పందం ప్రకారం భారతదేశం కర్బన ఉద్గారాల విషయంలో తన కోసం నిర్ధారించుకున్న దేశీయ నిర్ధారిత వాటా INDC ఎంత? ఆన్సర్ ఏ 2030 నాటికి 2005 స్థాయి కంటే 33.35% తక్కువ. నెక్స్ట్ క్వశ్చన్, భూమిపై ఓజోన్ పొరకు అతిపెద్ద రంధ్రం ఏ ప్రాంతంలో ఏర్పడింది? ఆన్సర్ బి అంటార్కిటిక్ ప్రాంతం. నెక్స్ట్ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. వ్యర్థాల పునర్నిర్వహణలో త్రిబుల్ ఆర్లు ఏవి? త్రిబుల్ ఆర్ తగ్గించడం, పునర్వినియోగం, పునశ్చక్రీయం, రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, చాలాసార్లు రిపీటింగ్ క్వశ్చన్. నెక్స్ట్ క్వశ్చన్, కాలుష్య నివారణకు అతి సమర్థ సాధనం? ఆన్సర్ ఏ కాలుష్య పన్ను. నెక్స్ట్ క్వశ్చన్, క్యాటలిటిక్ కన్వర్టర్ ఉపయోగాన్ని దేనిలో ఉపయోగిస్తారు? క్యాటలిటిక్ కన్వర్టర్ ఉపకరణాన్ని దేనిలో ఉపయోగిస్తారు? Answer C automobile exhaust unit 1. Next question, భారత ప్రభుత్వం పర్యావరణ పరిరక్షణ చట్టాన్ని ఎప్పుడు ఆమోదించింది? Answer B 1986. Next question, బొగ్గును పర్యావరణానికి అత్యంత హానికర కారకంగా పరిగణిస్తారు, ఎందుకంటే దానిని దహనం చేయడం వల్ల ఎక్కువ మోతాదులో వెలువడేది. ఆన్సర్ సి బొగ్గు పులుసు వాయువు, carbon dioxide, sulphur dioxide, nitrogen oxide ఈ మూడు కూడా.
నెక్స్ట్ క్వశ్చన్, ఏ దేశానికి సొంతంగా గ్రీన్ హౌస్ వాయువులను పర్యవేక్షించే ఉపగ్రహం లేదు? ఆన్సర్ సి భారత్. మిగతా వాటికి ఉన్న అమెరికా, జపాన్, చైనా వీటికి గ్రీన్ హౌస్ వాయువులను పర్యవేక్షించే ఉపగ్రహం కలవు. నెక్స్ట్ క్వశ్చన్, కార్బన్ మోనాక్సైడ్కు సంబంధించి సరైనది? ఆన్సర్ ఏ పైవన్నీ సరైనవే. మానవ శరీరంలో ఉత్పత్తి అవుతుంది. సికిల్ సెల్ ఎనీమియా చికిత్సకు సహాయపడుతుంది. న్యూరో ట్రాన్స్మిటర్లా పనిచేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి. మ్యాచ్ the following. ఇక్కడ చట్టాలు వాటి యొక్క సంవత్సరాలు. ఆన్సర్ is Ganga కార్యాచరణ ప్రణాళిక అనేది 1985. అలాగే వాయు కాలుష్య నివారణ నియంత్రణ చట్టం అనేది 1981. పర్యావరణ సంరక్షణ చట్టం అనేది 1986. జల కాలుష్య నివారణ నియంత్రణ చట్టం అనేది 1974. నెక్స్ట్ క్వశ్చన్, పెట్రోల్ యంత్రాల నుండి విడుదలయ్యే ప్రధాన కాలుష్యాలు? Answer C 134. So కాల్చని హైడ్రోకార్బన్లు, కార్బన్ మోనాక్సైడ్, సీసం, లెడ్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ ఉష్ణోగ్రతలు పెరగడం వాతావరణ మార్పులకు కారణమయ్యే గ్రీన్ హౌస్ వాయువులు? Answer D carbon dioxide, methane, క్లోరోఫ్లోరోకార్బన్లు, నీటి ఆవిరి. నెక్స్ట్ క్వశ్చన్, భూమి ఉపరితల ఉష్ణోగ్రత పెరగడానికి తోడ్పడే గ్రీన్ హౌస్ వాయువు ప్రధాన పాత్ర?
ఆన్సర్ డి, సూర్యకాంతి రావడానికి తోడ్పడి ఇన్ఫ్రారెడ్ రేడియేషన్ పోవడాన్ని ఆపడం. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి, మ్యాచ్ the following. ఇక్కడ విపత్తులు దేని వలన విపత్తులు జరిగాయి అనేవి ఇక్కడ match the following. Answer is B, Chernobyl విపత్తు అనేది దేనివల్ల జరిగిందంటే రేడియోధార్మిక పదార్థాల వలన. భోపాల్ విషాదం అనేది ఆన్సర్ డి, మిథైల్ ఐసోసైనైట్ వల్ల. ఓజోన్ రంధ్రం అనేది ఆన్సర్ is B, క్లోరోఫ్లోరోకార్బన్ల వల్ల. కాంతి రసాయన స్మాగ్ అనేది పెరాక్సీ ఎసిటైల్ నైట్రైట్ వలన. ఇవి దీని యొక్క match the following. Next question, Minamata వ్యాధికి కారణమైన కాలుష్యం ఏది? Answer A, mercury. Next question, ఆమ్ల వర్షానికి కారణమైన వాయు కాలుష్య రకాలు. ఆమ్ల వర్షానికి కారణమైన వాయు కాలుష్య కారకాలు. ఆన్సర్ డి, నైట్రోజన్ సల్ఫర్ ఆక్సైడ్లు. నెక్స్ట్ క్వశ్చన్, తాగునీటిని శుభ్రం చేయడానికి ఉపయోగించే వాయువు? Answer B, chlorine. Last question, match the following. కాలుష్యం దానికి సంబంధించిన వ్యాధి, ఏ కాలుష్యం వల్ల ఏ వ్యాధి వస్తుంది ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఆన్సర్ is C, arsenic అనేది, ఆర్సెనిక్ వల్ల మెలనోసిస్ అనేది వ్యాధి వస్తుంది. అలాగే ఫ్లోరైడ్ వల్ల ఫ్లోరోసిస్ అనే వ్యాధి కలుగుతుంది. సిలికా ధూళి వలన ఏంటంటే సిలికోసిస్ అనే వ్యాధి కలుగుతుంది. శబ్దాల వలన ప్రెస్బైక్యూసిన్ అనే వ్యాధి కలుగుతుంది. సో ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రిపీట్ అయిన క్వశ్చన్స్, వీటిని ఎవరు కూడా వదిలిపెట్టకండి. అదేవిధంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు PDF రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.